Hello friends, welcome to manafamilykitchen. ఈరోజు మనం ఇంట్లోనే easy గా పానీపూరి ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి ముందుగా మనం తెల్ల బఠానీని వాటర్లో ఒక 6 అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద పొటాటోని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో వాటర్ పోసి పెట్టాలి. కుక్కర్ ఒక 5 లేదా 6 విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. 1.5 లేదా 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవచ్చు. నేను 1.5 స్పూన్ ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత దీన్ని కొంచెం వేగేంత వరకు గరిటెతో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఆనియన్ని చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం, దాన్ని ఇందులో వేయాలి. ఇలా చాలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి, అప్పుడే మనకి కర్రీ చాలా బాగా వస్తుంది. ఆయిల్లో మనం ఆనియన్ పీసెస్ వేసిన తర్వాత కలుపుకొని కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత టొమాటోస్ని వేసుకోవాలి. టొమాటోస్ కూడా చాలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి, అప్పుడే మనకి కర్రీ గ్రేవీతో చాలా బాగా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం మూత పెట్టుకొని మగ్గేంత వరకు ఉంచాలి. ఒక 4 మినిట్స్ లేదా 5 మినిట్స్ వరకు ఉంచితే అవి బాగా మగ్గుతాయి. మగ్గిన తర్వాత ఒక్కసారి కలుపుకొని మనం ఇందులో కుక్కర్లో బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా బఠానీలు అలానే పొటాటో పీసెస్ని వేసుకోవాలి. ఇది మనం 6 విజిల్స్ వరకు ఉంచుకుంటే చాలా బాగా ఉడుకుతాయి. ఇప్పుడు వాటన్నిటినీ ఇందులో వేసుకోవాలి. వాటర్ ఉంచేసి మిగతాది డ్రైన్ చేసి వేసుకోవాలి. కావాల్సినప్పుడు మనకి వాటర్ ఎక్కడెక్కడ పడుతుందో అప్పుడే మనం వాటర్ వేసుకుందాం. ఇప్పుడు అన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోకి కూరకి సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అలానే దీనికి 1 టేబుల్ స్పూన్ లేదా 1.5 స్పూన్ వరకు కారం వేసుకోవాలి.
ఉప్పు కారం వేసుకొని నెక్స్ట్ వేయించి మిక్సీ చేసుకున్న జీరా పొడిని వేసుకోవాలి. జీరా పౌడర్ నేను 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మనం జీరా వేసాం కాబట్టి. ఇప్పుడు చాట్ మసాలా కొంచెం వేసుకోవాలి. నేనైతే ఎవరెస్ట్ వారి చాట్ మసాలా తీసుకున్నాను, అదైతే చాలా బాగుంటుందని. మీ దగ్గర చాట్ మసాలా లేకపోతే అందుబాటులో మీరు ఏ మసాలా పౌడర్ అయినా వేసుకోవచ్చు. మీకు కొంచెం ఘాటు కావాలంటే మిరియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే చాట్ మసాలాలోనే అన్నీ ఉంటాయి కాబట్టి అది వేస్తున్నాను. ఇప్పుడు అన్నీ వేసిన తర్వాత అవంతా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. చూసారా ఇది ఎంత బాగా మెత్తగా ఉడికాయో, అలా ఉడికేలా మనం పెట్టుకోవాలి కుక్కర్ని. ఇప్పుడు వీటన్నిటినీ కలుపుకుంటూ మనకి వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం వాటర్ యాడ్ చేసా, అది బాగా బాయిల్ అవుతూ ఉంది. ఇప్పుడు మనం బబుల్స్ వచ్చేలాగా బాయిల్ చేయాలి. బబుల్స్ వచ్చాయి అంటే ఇంకా కర్రీ అయిపోయినట్టే, అంతే అండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే పానీపూరిలోకి వేసుకోవాల్సిన బఠానీ కర్రీ రెడీ అవుతుంది. ఇప్పుడు మనం పానీపూరిలోకి పూరీలు ఎలా చేసుకోవాలో చూద్దాం. పూరీలు అయితే మనం ఇలాగ గోల్గప్పాలు నేను డీమార్ట్లో తీసుకున్నాను. ఇవి ఎక్కడైనా ఏ స్టోర్లో అయినా మనకి అవైలబుల్లో ఉంటాయి. ఇలా గోల్గప్పాలు తీసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. దీనికి డీప్ ఫ్రై ఐటెం కాబట్టి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాతే మనం ఒకదాని తర్వాత ఒకటి మెల్లగా ఆయిల్ తుల్లకుండా గోల్గప్పాల్ని వాటిలో వేసుకోవాలి. వేసుకొని దాన్ని కొంచెం మెల్లగా కలుపుతూ ఉండాలి. ఎక్కువ మాడకుండా చూసుకోవాలి. అవి పెద్ద పెద్ద రౌండ్ బాల్స్ వచ్చేంత వరకు కొంచెం వేయించుకుంటూ ఉండాలి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపు కూడా మనం దాన్ని గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. ఇలా తిప్పుకున్న తర్వాత ఇవి panipuri బాల్స్ చాలా పెద్దవయ్యాయి కాబట్టి వీటిని వేయించుకొని అలా ఆయిల్ నుండి ఒక గిన్నెలోకి సపరేట్ చేసుకోవాలి. అన్ని బాల్స్ని మనం ఇలా కలర్ చేంజ్ అయ్యి బాల్ సైజ్ పెద్దదైన తర్వాతే సపరేట్ చేసుకుంటాం. ఇప్పుడు పానీపూరిలోకి పానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి మనం ఒక బౌల్లో కూల్ వాటర్ తీసుకోవాలి. కూల్ వాటర్ అయితే బాగుంటుంది. కూల్ వాటర్ తీసుకొని ఇందులోని మసాలా పౌడర్ని యాడ్ చేద్దాం. నేను panipuri మసాలా తీసుకున్నాను.
దీన్ని మనం ఈ కూల్ వాటర్లో కొంచెం వేసి స్పూన్తో కలుపుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా స్పూన్తో కలుపుకోవాలి. చూసారా ఎలా వచ్చిందో పానీ. ఇప్పుడు మనం పానీపూరిని ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో యమ్మీ యమ్మీగా ఇంట్లోనే చాలా easy గా తయారు చేసుకునే panipuri రెడీ.